హాయ్ అండి, welcome back to Manusri channel. ఈరోజు ఈ వీడియోలో కరివేపాకు నిలవ పచ్చడి చేసి చూపించబోతున్నాను. చాలా బాగుంటాయి. పచ్చడికి కావాల్సిన కరివేపాకు ఇలా కడిగి ఫ్యాన్ కింద ఆరబెట్టి ఇలా కప్పుతో కానీ గ్లాస్తో కానీ కొలతలు తీసుకొని సైడ్ పెట్టుకోవాలి. నాకైతే ఫైవ్ కప్స్ వచ్చాయి. అదే స్టవ్ పైన ప్యాన్ పెట్టి మూడు టీ స్పూన్ ఆవాలు, మూడు టీ స్పూన్ శనగపప్పు, మూడు టీ స్పూన్ మినపప్పు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. రెండు టీ స్పూన్ ధనియాలు, రెండు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా వేపుకోవాలి. వేగాక మిక్సర్ జార్లో వేసుకొని చల్లారాక గ్రైండ్ చేసుకోవాలి. అదే ప్యాన్లో హాఫ్ కప్పు చింతపండు నానబెట్టినది బాగా ఉడికించుకొని సైడ్ పెట్టుకోవాలి. ఇంకా వేరే ప్యాన్లో రెండు టీ స్పూన్ నూనె వేసి రెండు కప్పుల వరకు ఎండుమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని సైడ్ పెట్టుకోవాలి. సైడ్ పెట్టుకొని చల్లారాక గ్రైండ్ చేసుకోవాలి. అదే ప్యాన్లో రెండు టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం మెజర్మెంట్ చేసి సైడ్ పెట్టుకున్న కరివేపాకుని ఫ్రై చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని సైడ్ పెట్టుకోవాలి. అదే ప్యాన్లో రెండు కప్పులు నూనె వేడయ్యాక రెండు టీ స్పూన్ ఆవాలు, రెండు టీ స్పూన్ శనగపప్పు, రెండు టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులో వెల్లుల్లి, హింగ్ వేసుకొని నూనెను వేడి చేసుకొని సైడ్ పెట్టుకోవాలి. రోస్ట్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్కి మిక్సీ పట్టుకోవాలి. అందులో కొంచెం గార్లిక్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సైడ్ పెట్టేసి పెద్ద మిక్సీ జార్లో మనం రోస్ట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు మిక్సీ పట్టుకోవాలి. అదే మిక్సర్ జార్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకును గ్రైండ్ చేసుకోవాలి. అదే మిక్సర్ జార్లో మనం ఉడికించుకొని పక్కన పెట్టుకున్న చింతపండును వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కాచి చల్లారిన నూనెలో వేసుకోవాలి. అదే గిన్నెలో మనం గ్రైండ్ చేసిన పొడిని ఇందులో వేసుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ మెంతి పొడి వేసుకొని మొత్తం అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇందులో పావు కప్పు సాల్ట్, పావు కప్పు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేంత వరకు కలుపుకొని ఎయిర్ టైట్ బాక్స్లో కానీ జాడీలో కానీ స్టోర్ పెట్టుకోవాలి. బయట అయితే రెండు నెలలు ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే ఆరు నెలల వరకు ఉంటాయి. వేడి వేడి అన్నంలో ఇలా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Like, share, subscribe my channel. Thank you. Bye friends.